Hi friends, welcome to my channel Maduri vlogs. నేను మీ రవీందర్ మడూరి. keesaragutta ఆధ్యాత్మికంగానే కాకుండా చక్కని ఆహ్లాదకరమైన ప్రదేశంగా కూడా ప్రసిద్ధి చెందింది. keesaragutta కు వచ్చే పర్యాటకులను ఆకట్టుకునేందుకు గాను ఇటీవల అటవీశాఖ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులు చేపట్టారు. రండి, అటవీశాఖ ఆధ్వర్యంలో చేపట్టిన అభివృద్ధి పనులను మనం చూద్దాం. చుట్టూరా సహజ సిద్ధంగా వెలిసిన కొండలు, వృక్షాలు, పక్షుల కిలకిల రావాలతో అడుగడుగున ప్రకృతి రమణీయతతో విలసిల్లుతున్న keesaragutta ఆధ్యాత్మికంగానే కాకుండా చక్కటి ఆహ్లాదకర కేంద్రంగా సందర్శకులను ఆకట్టుకుంటుంది. నిత్యం యాంత్రిక జీవనంలో తలమునకలైన నగరజీవి ఆహ్లాదకరంగా ఆనందంగా గడిపేందుకు keesaragutta చక్కని పర్యాటక కేంద్రంగా వెలుగొందుతుంది. రాష్ట్ర రాజధాని Hyderabad కు అత్యంత చేరువలో ప్రముఖ శైవ క్షేత్రంగా పేరొందిన keesaraguttasలో ప్రధాన ఆలయానికి దిగువన గత కొన్నేళ్ల క్రితం Hyderabad నగరాభివృద్ధి సంస్థ కీసర సుందర వనాభివృద్ధి పథకం పేరిట తీర్చిదిద్దిన ఉద్యానవనం పార్కు సందర్శకులను అలరిస్తుంది. ఆధ్యాత్మిక క్షేత్రంగా భక్తులను విశేషంగా ఆకర్షించిన keesaragutta ఆహ్లాదాన్ని కూడా పంచుతుంది. సెలవు దినాల్లోనే కాకుండా శివునికి ప్రీతిపాత్రమైన సోమవారం రోజున కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ప్రధాన ఆలయంలో స్వామి దర్శనానంతరం భక్తులు నేరుగా పార్కులోకి చేరుకొని కుటుంబ సమేతంగా కాసేపు సేద తీరేలా సహజ సిద్ధమైన ప్రకృతి సంపదతో నిండిన గుట్ట పరిసర ప్రాంతాలకు మరింత శోభను కల్పించడంతో సందర్శకులను కనువిందు చేస్తున్నాయి. keesaraguttasకు వచ్చే సందర్శకులకు పార్కు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. రండి, మనం పార్కులోకి వెళ్దాం. పార్కులో ప్రత్యేకంగా ల్యాండ్స్కేపింగ్ చేసి అభివృద్ధి చేశారు. ఎక్కడికక్కడ గార్డెన్లను రూపొందించి నాటిన వివిధ రకాల మొక్కలు ఏపుగా పెరిగి ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. చూడండి, పార్కులో ఏపుగా పెరిగిన మొక్కలు పచ్చదనంతో ఎలా ఆహ్లాదకరంగా కనిపిస్తున్నాయో. చూడండి, పార్కులో వాహనాల పార్కింగ్ కోసం విశాలమైన ప్రదేశం.
పార్కులో నుంచి చూస్తే మనకు ఆలయానికి ఎదురుగున్న భారీ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. చూడండి. పార్కులో సందర్శకులు కూర్చొని పచ్చని చెట్ల కింద కాసేపు సేద తీరేందుకు పెద్ద వృక్షాల చుట్టూ అరుగులు నిర్మించారు. పార్కులో చిన్నారుల కోసం ప్రత్యేకంగా ఒక చిన్నపాటి అమ్యూజ్మెంట్ పార్కును ఏర్పాటు చేశారు. పిల్లలు ఆడుకోవడానికి అవసరమైన జారుడు బండలు, జూలు, ఇతర పరికరాలను ఏర్పాటు చేశారు. చుట్టూ ఉన్న ప్రదేశాలను ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూస్తూ ఆటలాడుకుంటూ పిల్లలు ఆనందం పొందేలా తీర్చిదిద్దారు. చూడండి పార్కులో ఎంత అందంగా ఉందో. చూడండి, పార్కులో సందర్శకులు నడుచుకుంటూ వెళుతూ చుట్టూ పరిసరాలను తిలకించేలా రహదారులను ఎలా అభివృద్ధి చేశారు. రహదారులకు ఇరువైపులా అందమైన విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు. రండి, మనం అలా ముందుకు వెళ్దాం. పార్కులో ఓ చోట ఏర్పాటు చేసిన శివ పార్వతులు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, నందీశ్వరుని విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. రండి, ఆ విగ్రహాలను మనం చూద్దాం. చూడండి, ఎంత అద్భుతంగా ఉందండి పార్కులో. పార్కులో సందర్శకులు కూర్చునేందుకు ఏర్పాటు చేసిన సిమెంట్ బల్లలు చూడండి.
ముఖ్యంగా ఆలయ అవసరాలను దృష్టిలో పెట్టుకుని పార్కులో గార్డెన్లను అభివృద్ధి చేశారు. వివిధ రకాల పూల మొక్కలతో తీర్చిదిద్దారు. శివునికి ఇష్టమైన శివలింగ పుష్పం, నందివర్ధనం వంటి మొక్కలను ఏపుగా పెంచుతున్నారు. సంపంగి వనం, పారిజాత వనాలను కూడా పెంచుతున్నారు. పార్కులో మూలన మనకు గుట్ట కింద ఓ నీటి గుంట కనిపిస్తుంది. ఇక్కడ మండు వేసవిలో సైతం నీళ్లు ఉంటాయి. చూడండి చూడండి పార్కులో పిల్లల కోసం ఏర్పాటు చేసిన ఉయ్యాలలు. పార్కులో నుంచి బయటకు వచ్చాక కీసరవాని పక్క నుంచి కాస్త ముందుకు నడుచుకుంటూ వెళ్తే సోషల్ ఫారెస్ట్ ప్రాంతంలో అటవీ శాఖ ఆధ్వర్యంలో చేసిన అభివృద్ధి పనులు ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తాయి. రండి, అటవీ శాఖ ఆధ్వర్యంలో చేసిన అభివృద్ధి పనులను మనం చూద్దాం. చూడండి, అటవీ శాఖ వారు ప్రవేశ ద్వారాన్ని ఎంత చక్కగా తీర్చిదిద్దారు. ప్రస్తుతం నిర్మాణ పనులు ఇంకా కొనసాగుతున్నాయి. చూడండి, ఇది లోపలికి వెళ్ళేందుకు దారి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో అండి. ఇది టికెట్ కౌంటర్. ఇంకా పనులు పూర్తి కాలేదు. లోపలికి వచ్చాక మనం ఈ మెట్లు ఎక్కి వెళితే మనకు ఓ వ్యూ పాయింట్ కనిపిస్తుంది.
భోజనం చేసిరా?
రండి, వ్యూ పాయింట్ పైకి వెళ్దాం.
ఆ.
చూడండి వ్యూ పాయింట్.
చూడండి, మెట్లు ఎక్కి ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో. వ్యూ పాయింట్ ఎక్కి చూస్తే పరిసర ప్రాంతాలు పచ్చదనం ఎంత అద్భుతంగా కనిపిస్తాయో చూడండి. ప్రకృతి సహజ సిద్ధమైన కొండలు గుట్టలతో నిండిన ఈ పరిసరాలను మీరు ఆస్వాదించండి. చూడండి, వ్యూ పాయింట్ పైన ఎంత అద్భుతంగా ఉందో చూడండి. సందర్శకులు కూర్చునేందుకు ఇలాంటి ఏర్పాట్లు కూడా చేశారు. చూడండి, చుట్టూ పరిసరాలు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. ఆ కనిపించేదే ప్రధాన గుట్ట దిగువన ఉన్న నూర్ మహమ్మద్ చెరువు. చూడండి, నీటితో ఎలా కలకలలాడుతుందో. చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో నీటి కొలను. ఇలా కొండలు గుట్టలు మనం సహజ సిద్ధమైన వాటిని చూడొచ్చు. చూడండి, పచ్చని చెట్ల మధ్య ఎలా కనిపిస్తుందో. ఇది వ్యూ పాయింట్ సీలింగ్. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎలా అద్భుతంగా తీర్చిదిద్దారో చూడండి. చూడండి, పచ్చదనంతో నిండిన పరిసరాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇది వ్యూ పాయింట్ దిగువన మన కళ్ళను కట్టి పడేసేలా ఎలా తీర్చిదిద్దారో చూడండి. చూడండి, చుట్టూ పచ్చదనం ఎలా పరుచుకుందో. చూడండి, సందర్శకులు కూర్చునేందుకు సిమెంట్ బల్లలతో ఎలాంటి ఏర్పాట్లు చేశారు. వీటిపైన కూర్చొని చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను మనం తిలకించవచ్చు. రండి, వ్యూ పాయింట్ నుంచి కాస్త ముందుకు వెళ్తే ఓ పెద్ద బండపై ఎంత చక్కగా సహజ సిద్ధంగా ఉండేలా రైలింగ్ ఏర్పాటు చేశారు. చూడండి, ఇక్కడ నుంచి మనం చుట్టూ పరిసరాలను చూసి మైమర్చిపోవచ్చు.
చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయి. చూడండి బండరాలు ఎలా ఉన్నాయి ఇక్కడ. ఇది మనం ఇంత ముందుకు ఉన్న వ్యూ పాయింట్. ఆ కనిపించేదే నూర్ మొహమ్మద్ చెరువు. చూడండి ఎలా ఉందో. చూడండి బండరాలు ఎలా కనిపిస్తున్నాయో మనకు. ఇవన్నీ మనకు సహజ సిద్ధంగా కనిపిస్తాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఎటు చూసినా సహజ సిద్ధంగా వెలిసిన బండరాళ్ళు మనకు ఎంతో అద్భుతంగా కనిపిస్తాయి. రండి ముందుకు వెళ్దాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకా మనకు అలాంటివి బండరాళ్ళు మనకు సహజ సిద్ధంగా కలిసి కనిపిస్తాయి. ఇక మనం గుట్ట నుంచి కీసర గ్రామానికి వస్తుంటే ఎడమ వైపున మట్టి రోడ్డు వస్తుంది. ఆ మట్టి రోడ్డు నుంచి లోపలికి వెళితే ఇప్పటి వరకు మనం వ్యూ పాయింట్ నుంచి చూసిన నూర్ మహమ్మద్ చెరువు కనిపిస్తుంది. ఆ చెరువు పక్కన అటవీ శాఖ ఆధ్వర్యంలో చక్కగా అభివృద్ధి పనులు చేశారు. రండి అభివృద్ధి పనులను చూద్దాం. చూడండి పచ్చని చెట్ల మధ్య ఏర్పాటు చేసిన ఉయ్యాలను ఎంత చక్కగా ఉందో. పిల్లలతో వచ్చి కాసేపు ఈ చెట్ల మధ్య ఆనందంగా గడపొచ్చు. రండి చూద్దాం. చెట్ల మధ్య కూర్చొని మధురానుభూతిని పొందేందుకు బల్లలు ఎలా ఏర్పాటు చేశారో చూడండి.
ఇదంతా చూస్తుంటే ఇదంతా ఎక్కడో అనుకుంటున్నారు, కాదు, ఇది పక్కాగా కీసరగుట్టలోనే. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందండి. అలా ముందుకు వెళ్తే చూడండి ఎలా కట్టారో భవనం ఒకటి. ఇది సందర్శకుల కోసం కట్టిన మరుగుదొడ్లు. చూడండి వ్యూ పాయింట్, ఇంతకుముందు మనం అక్కడ నుండే చూసాం. చూడండి మరో చోట ఇంకోటి కూడా ఎలా ఏర్పాటు చేశారు ఉయ్యాల. చూడండి ఆ వ్యూ పాయింట్ నుంచి కనిపించేది ఇదంతా. చూడండి పచ్చని చెట్లు. ఈ చెట్ల మధ్యలో నుంచి మనం అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే నూర్ మహమ్మద్ చెరువు వస్తుంది. రండి చెరువు అందాలను చూద్దాం. సందర్శకులు కూర్చునేందుకు అక్కడక్కడ బల్లలు ఏర్పాటు చేశారు. చూడండి, రండి అలా మనం ముందుకు వెళ్దాం. నూర్ మహమ్మద్ చెరువును వెళ్దాం అనుకున్నాం కదా, రండి. చూడండి మనం చెట్ల మధ్య నుంచి నడుచుకుంటుంటే వెళ్తుంటే ఎంత హాయిగా ఉందో. ఇదే మనం అనుకున్న నూర్ మహమ్మద్ చెరువు. చూడండి చెరువు అందరు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. చూడండి ఆకాశంలో ఎంత అద్భుతంగా ఉందో. మనం నూర్ మహమ్మద్ చెరువు వద్ద అందాలను చూశాక అక్కడి నుంచి కీసరకు వస్తుంటే పెద్దమ్మ చెరువు ఎదురుగా ఎడమ వైపున మరో మట్టి రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు నుంచి లోపలికి వెళ్తే గుట్టపై ఏర్పాటు చేసిన మరో వ్యూ పాయింట్ కనిపిస్తుంది. రండి ఆ వ్యూ పాయింట్ పైకి వెళ్దాం. చూడండి వ్యూ పాయింట్ పైకి వెళ్తుంటే మెట్లు ఎంత అద్భుతంగా మనకు కనిపిస్తున్నాయో. చూడండి అటు ఇటు బండరాళ్ళు ఎలా ఉన్నాయో. చూడండి వ్యూ పాయింట్.
చూడండి, మనం ఇక్కడ నిలబడి చూస్తుంటే చుట్టూ ఎలాంటి పరిసరాలు కనిపిస్తున్నాయి, ఎంత చక్కగా ఉన్నాయో. ఇదే మనం నడుచుకుంటూ వచ్చింది పైకి, ఇలాగే వచ్చాం మనం పైకి. పదండి వ్యూ పాయింట్ పైకి ఎక్కుదాం. చూడండి, ఇక్కడ కూడా సందర్శకులు కూర్చునేందుకు ఎలాంటి ఏర్పాటు చేశారో చక్కగా. ఇక్కడ కూర్చొని చూస్తుంటే మనకు ఆ పక్కన కనిపించే పెద్దమ్మ చెరువు అందాలను, మరోవైపు ఇక్కడ మన ఆలయాన్ని కూడా మనం చూడొచ్చు. రండి చూద్దాం. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి పరిసరాలు. ఆ దూరంగా కనిపించేదే పెద్దమ్మ చెరువు. చూడండి, ఈ పెద్దమ్మ చెరువు వద్ద కూడా మనకు చేసిన అభివృద్ధి పనులు కనిపిస్తాయి. మధ్యలో చెట్ల మధ్యలో కనిపిస్తుంది చూడండి చక్కగా. ఇది ఒక వ్యూ పాయింట్. ఇదే పెద్దమ్మ చెరువు. ప్రస్తుతం నీటి మట్టం తగ్గింది చూడండి. చూడండి, ఇక్కడ నుండి చూస్తే మనకు స్వామివారి ఆలయం కూడా కనిపిస్తుంది. అంత దూరంగా చూడండి. చూడండి, అటవీ శాఖ ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టారు. ఇక మనం ప్రధాన రోడ్డు పక్కన ఉన్న పెద్దమ్మ చెరువు వద్ద తీర్చిదిద్దిన ఏకో పార్క్ను చూద్దాం పదండి. రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ తన కోటా నుంచి కేటాయించిన నిధులతో పెద్దమ్మ చెరువు వద్ద ఈ ఏకో పార్కును తీర్చిదిద్దారు. రండి ఏకో పార్క్లోకి వెళ్దాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
చూడండి, మనం అలా నడుచుకుంటూ వెళ్తుంటే అటు ఇటుగా ఏర్పాటు చేసిన తిమింగలాలు మనల్ని ఎలా మనకు స్వాగతం పలుకుతున్నాయో. చెరువు అలుగుపై నుంచి అదిగో దూరంగా కనిపిస్తున్న కట్టపైకి వెళ్లేందుకు ఓ వంతెనను నిర్మించారు. పదండి, మనం ఆ ఈ వంతెనపై నుంచి ముందుకు వెళ్దాం. వంతెనపై నుంచి నడుచుకుంటూ చెరువు అందాలను, చుట్టూ పరిసరాలను చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నాయో. అబ్బా చూడండి, ఇరువైపులా ఉన్న వెదురు చెట్ల మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. అలాగే మనం ముందుకు వస్తే కర్రలతో నిర్మించిన కట్టడం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. పదండి పైకి వెళ్దాం. చూడండి పైన ఎంత అద్భుతంగా ఉందో. పైన చెట్ల కొమ్మలు మనకు తాకేలా ఉంటాయి చూడండి. ఇవి కిందికి దిగేందుకు మెట్లు. చూడండి పెద్దమ్మ చెరువు. ఈ మెట్లు దిగి కిందికి వెళ్తే మనం ఒక శివలింగాన్ని చూడవచ్చు. ఆ శివలింగం ఒక బండరాయిపై ఏర్పాటు చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. పదండి శివలింగం చూద్దాం. చూడండి బండరాయిపై పై పక్కన కనిపించే మర్రి చెట్టు, దాని కింద బండరాయిపై శివలింగం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చూడండి చెట్టు అందాలు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయి. పదండి మళ్ళీ పైకి ఎక్కుదాం. చూడండి పైన చెట్ల కొమ్మలు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయి. చుట్టూ సహజ సిద్ధంగా వెలిసిన కొండలు, గుట్టలు, చెరువులు, కుంటలతో చక్కని ప్రకృతి రమణీయతతో ఉన్న keesaragutta ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాలు చేపట్టిన పనులే కాకుండా ప్రస్తుత ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు కేటాయించి చక్కని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దితే బాగుంటుందని స్థానికులు కోరుతున్నారు.
రాష్ట్ర రాజధాని Hyderabad కి అత్యంత చేరువలో ఉన్న keesaragutta ను చక్కని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దితే మరింతగా సందర్శకులను అలరిస్తుంది. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. రండి, పెద్దమ్మ చెరువు వద్ద ఏకో పార్క్లోని మరిన్ని అందాలను చూద్దాం. చూడండి, ఇక్కడ కూడా సందర్శకులు కూర్చునేందుకు బల్లాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ సందర్శకులు కూర్చొని పెద్దమ్మ చెరువు అందాలతో పాటు పరిసరాలను చక్కగా ఆస్వాదించవచ్చు. చూడండి, ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయండి పరిసరాలు. చూడండి, ప్రధాన రహదారికి మనకు కనిపించేది. చూడండి, సందర్శకులు కూర్చునేందుకు ఏర్పాటు చేసిన బల్లాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో చేయించండి. నా ప్రయత్నానికి మీరు ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను.